జగన్మోహన్ రెడ్డి నిన్న వాలంటీర్లకి అవార్డులు అని చెప్పి పెరంగిపురంలో మాట్లాడినటువంటి సభలో తన నిజ స్వరూపాన్ని పార్టీ యొక్క వైసీపీ యొక్క విధానాన్ని ఆయన ఏంటో బయటపెట్టాడు వాలంటీర్లని ప్రభుత్వం ప్రజలకి సేవ చేయడానికి నియమించామని చెప్పి సొంత పార్టీ కార్యకర్తలలాగా ఉపయోగించుకుంటూ అడ్డమైనటువంటి పనులన్నీ వాలంటీర్లకు చెప్తూ మళ్ళా నిన్న యాభై రోజుల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి ఎన్నికల్లో రేపే ప్రభుత్వాలు వస్తాయో తెలీదు ప్రభుత్వాలు మారితే ఇప్పుడున్న వాలంటీర్ వ్యవస్థని అంధకారంలో పడేసే విధంగా జగన్మోహన్ రెడ్డి తన ఒకవైపు తన నిజ స్వరూపం చె పెట్టుకున్నాడు ఒకవైపం వాలంటీర్లకి భవిష్యత్తు లేకుండా చేశాడు ఒక్కసారి టీవీలో ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి ఇందాం ఒక్కసారి ప్లే ఈ ఒకే ఒకరికి ఉన్నదే సైన్యం ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఒక రాజకీయ పార్టీకి చెందినటువంటి వైసీపీ సైన్యాన్ని రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం అన్నా మారితే కొనసాగిస్తారా వైసీపీ కార్యకర్తలని వైసీపీ సైన్యాన్ని పెట్టుకుంటారా ఒక్కసారి మా ఆలో మా వాళ్ళ వాలంటీర్ సోదర సోదరీ మండలు ఆలోచన చేయాలి అంటే ఈ దుర్మార్గపు ఆలోచన జగన్మోహన్ రెడ్డిది ఎలా అంటే వీళ్ళందరికీ నా సైన్యం వీళ్ళే మా పార్టీ లీడర్లు అని చెప్పి ఇవాళ సాక్షి బ్యానరు మా పార్టీ లీడర్లు భవిష్యత్తు పార్టీ లీడర్లు వీళ్ళే మా సైన్యం వీళ్ళే మీరే మా నా యువ సైన్యం వాలంటీర్లకు వందనలో సీఎం వైఎస్ జగన్ మీరే వైసీపీ బావి లీడర్లు అని సాక్షిలో సిగ్గు ఎగ్గు లేనటువంటి పత్రిక సాక్షి పత్రిక ఈ వార్తను వేసింది బ్యాన్ జగన్ జగన్మోహన్ రెడ్డి స్వరూపం ఏంటో మొన్నటిదాకా నమో నిష్పక్షపాతంగా ప్రజలకి సేవ చేయడానికి వాలంటీర్లు మేము పెట్టుకున్నాం అని చెప్పి అన్నారు ఇవాళమో వాళ్లే మా పార్టీ లీడర్లు వాళ్లే మా సైన్యం అని చెప్పి ఈరోజు పత్రికలో ప్రధానంగా వాలంటీర్లే నా సైన్యం బ్యాన్ రైటమ్స్లో ఇవాళ పత్రికల్లో వచ్చినాయి అంటే సీఎం స్టేట్మెంటు మేము అడుగుతూ ఉన్నాం ఓకే వాళ్ళు మీ పార్టీ లీడర్లు వాలంటీర్లు నువ్వు చెప్పిన దాని ప్రకారం వాళ్ళే నీ సైన్యం మరి ప్రభుత్వం నుంచి తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు గత ఐదు సంవత్సరాల్లో మొత్తం వాలంటీర్లు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది వాలంటీర్లకి ఐదు వేల రూపాయల చొప్పున నెలకి నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల జీతం చెల్లిస్తూ ఐదు సంవత్సరాలకి ఏడాదికి పదిహేను వందల ముప్పై రెండు కోట్లు ఐదు సంవత్సరాలకి ఏడు వేల ఆరు వందల అరవై మూడు కోట్లు వీళ్ళకి ట్రైనింగ్ అని ఒక వెయ్యి కోట్లు సాక్షి అడ్వర్టైజ్మెంట్ పేపర్ బిల్లులు సాక్షికి అడ్వర్టైజ్మెంట్ పేరు మీద అదొక వెయ్యి కోట్లు మొత్తం తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు ప్రజాధనాన్ని వైసీపీ నాయకుల కోసం ఎందుకు ఖర్చు పెడతారు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి దీని మీద న్యాయస్థానాలను ఆశ్రయిస్తాం ఎన్నికల సంఘం కూడా ఆలోచన చేయాలి ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు ఇస్తున్నాం మేము నీ సైన్యానికి ప్రభుత్వం నుంచి నీ జీతం ఏంటి నీ పార్టీ నాయకులకి ప్రజల డబ్బు ప్రభుత్వం నుంచి తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు ఇవ్వటం ఏంటి ఏ చట్టం ప్రకారం ఇచ్చావు జగన్ రెడ్డి ఏ రాజ్యాంగం ప్రకారం ఇచ్చావు జగన్ రెడ్డి నేను ఒకటమ్మట నువ్వే వాలంటరీ వ్యవస్థ అంతా నీ సైన్యం